మంత్రి కాకాణిపై ఫైర్ అయ్యారు టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి. కాకాణి కనుసన్నల్లోనే రేవ్ పార్టీ జరిగింది అంటూ ఆరోపించారు ఆయన. ఫామ్ హౌస్ నిర్వాహకుడు గోపాల్ రెడ్డి కాకాణి ఫ్రెండ్ అని చెప్పారు సోమిరెడ్డి. ఎమ్మెల్యే స్టిక్కర్ నకిలీదైతే వేరే ఎమ్మెల్యే పేరుతో చేసి ఉండొచ్చు కదా అంటూ ఎద్దేవా చేశారు. జూన్ నాలుగు తర్వాత కాకాణిపై ఆధారాలు చూపిస్తానని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆధారాలు సమర్పిస్తానని చెప్తున్నారు సోమిరెడ్డి.
రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాల్రెడ్డి ఫామ్, గోపాల్రెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాల్రెడ్డి ఫామ్లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది, నీ కార్ పాస్ ఎందుకు దొరికింది, ఎమ్మెల్యే స్టిక్కర్. సమగ్రమైన ఎంక్వైరీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? ఏదో ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు ఇది. అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, జూన్ ఫోర్త్ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమి రిప్రజెంట్ చేయాలనో చేస్తా విత్ క్లియర్ ఎవిడెన్సెస్. వీటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.